Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏపీ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే Annadata Sukhibhava పథకానికి సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఇప్పటికే ఏపీలో రెండు విడతల్లో రైతుల ఖాతాలో Annadata Sukhibhava పిఎం కిసాన్ కింద రైతుల ఖాతాలో డబ్బులు పడ్డాయి. ఈ నేపథ్యంలో Annadata Sukhibhava మూడో విడత నిధుల విడుదలకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే మనకి ఈ Annadata Sukhibhava పథకంతో పాటు పిఎం కిసాన్ డబ్బులు కూడా రైతన్నల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇక ఏ తేదీ నుంచి ఈ డబ్బులు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి, అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం కింద 90% రాయితీని అయితే అందిస్తుంది. మరి ఈ పథకం ద్వారా రైతులు భారీగా లబ్ధి చేకూరనుంది. ఇక ఏపీ ప్రభుత్వం తాజాగా రైతుల ఖాతాలోకి 9,789 కోట్లను విడుదల చేసింది. అలాగే మనకి పంట నష్టపోయిన రైతులకు ఎవరైతే అంటే ఇటీవల ఏపీ రాష్ట్రం కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో మోంతా తుఫాను కారణంగా వీరికి కూడా పంట నష్ట పరిహారం చెల్లించనున్నారు. దీంతో పాటు Annadata Sukhibhava మూడో విడత నిధులకు సంబంధించి కూడా కీలక అప్డేట్ వచ్చింది. మరి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన అన్నదాతలైనా, Annadata Sukhibhava మూడో విడత నిధుల కోసం ఎదురు చూస్తున్న వారైనా ఈ వీడియోని వెంటనే లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. కొత్త ఏడాదిలో మనకి ఇటీవలే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం Annadata Sukhibhava నిధుల విడుదలకు సంబంధించి కూడా కీలకమైన అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికీ రెండు విడతల్లో మనకి మొదటి విడత కింద 7,000, రెండో విడత కింద 7,000, మొత్తం 14,000 అయితే రైతుల ఖాతాలో జమ చేసింది. ఇక మూడో విడతలో ఏంటంటే 6,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇందులో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా 4,000, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా ఇచ్చే 2,000, మొత్తంగా 6,000. దీంతో మూడు విడతల్లో కలుపుకుంటే Annadata Sukhibhava పిఎం కిసాన్ నిధుల ద్వారా రైతులకు ఏడాదికి 20,000 రూపాయల పంట పెట్టుబడి సాయం అయితే అందుతుంది. ఇక ఈసారి భూమి ఉన్న రైతులతో పాటు భూమి లేని కౌలు రైతులకు కూడా ఈ Annadata Sukhibhava నిధులైతే ఖాతాలో జమ కాబోతున్నాయి. మనకి మొదటి విడతలో అలాగే రెండో విడతలో ఏంటంటే కేవలం పంట సాగు చేసుకుంటున్న రైతులకు మాత్రమే Annadata Sukhibhava నిధులు విడుదలయ్యాయి. అయితే మనకి ఒకేసారి కౌలు రైతులకు మూడో విడతలో 20,000 రూపాయలు అయితే వారి ఖాతాలో జమ కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి రైతులకు అంటే ఎవరైతే మనకి పొలం కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా సిసిఆర్సి కార్డులు అయితే ఉండాలి. అలాగే మనకి వెబ్లాండ్లో పంట వివరాలు నమోదు చేసుకొని ఉండాలి. అలాంటి వారికి మాత్రమే నేరుగా Annadata Sukhibhava నిధులైతే విడుదల కాబోతున్నాయి. ఇక మనకి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేసిన నేపథ్యంలో Annadata Sukhibhava లబ్ధిదారుల సంఖ్య భారీగా పెరిగింది. ఇక అర్హులైన రైతులు ఈ పథకానికి చనిపోయిన వారు ఉంటే వారి వారసులకు డెత్ మ్యూటేషన్ ద్వారా ఈ పథకం వర్తింపజేయాలని ఏపీ ప్రభుత్వం అధికారులను సూచించింది. అలాగే ఎన్పిసిఐ ఖాతా ఇనాక్టివ్గా ఉన్న వారికి ఖాతాలను యాక్టివేట్ చేయాలని వ్యవసాయ శాఖ అధికారులకు ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు. Annadata Sukhibhava పథకానికి అర్హులైన వారు ఆన్లైన్లో తమ వివరాలను నమోదు చేసుకునే పద్ధతిని సులభతరం చేయాలని వ్యవసాయ శాఖ అధికారులకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం సూచించింది. ఇక Annadata Sukhibhava పథకానికి సంబంధించి అర్హులు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. దేవాదాయ ఇనాం భూ సాగు చేస్తున్న కౌలుదారులందరూ ఈ పథకానికి అర్హులని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కౌలుదారు పత్రం, ఈ పంట వివరాలు ఆధారంగా కౌలు రైతులను Annadata Sukhibhava పథకానికి ఎంపిక చేస్తారు. ఇక ఈ పథకానికి లబ్ధి పొందాలంటే రైతులందరూ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ ఖాతా లింక్ చేసుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ చేసుకుని ఉండాలి. వెబ్ల్యాండ్లో తమ పంట వివరాలను నమోదు చేసుకుని ఉండాలి. ఇలా చేసుకుని అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈసారి ఏపీ ప్రభుత్వం Annadata Sukhibhava నిధులను అయితే విడుదల చేస్తుంది. అలాగే మనకి ఈ క్రాప్లో వెబ్ల్యాండ్లో నమోదు చేయని రైతులకు ఈ పథకం అయితే తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. అలాగే మనకి ఈ Annadata Sukhibhava పథకానికి సంబంధించి రైతులకు ఏమైనా సందేహాలు, ఫిర్యాదులు ఉంటే 155251 అనే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి ఈ పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే రైతు సేవా కేంద్రాలు మరియు గ్రామ సచివాలయాలు అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకి annadatasukibhava.gov.in సైట్లో కూడా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఇక Annadata Sukhibhava పథకానికి వేరుగా, పిఎం కిసాన్ పథకానికి వేరుగా దరఖాస్తు చేసుకోవాలని రైతులకు వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. అలాగే మనకి పిఎం కిసాన్ పోర్టల్లో న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనే ఫామ్ ఉంటుంది. దీని ద్వారా కొత్తగా పిఎం కిసాన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి మూడో విడత Annadata Sukhibhava నిధులు మనకి పిఎం కిసాన్ అలాగే Annadata Sukhibhava నిధులు ఒకే రోజైతే విడుదల కాబోతున్నాయి. ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవపై ముఖ్యమైన న్యూస్ అప్డేట్ తీసుకొచ్చింది. మీకు మొదటి, రెండో విడతల్లో Annadata Sukhibhava పథకం ద్వారా ఎంత తీసుకున్నారో కింద కామెంట్ చేసి ఈ వీడియోని సపోర్ట్ చేయండి.